మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కొన్ని మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను దేవుడు కృపతో జ్ఞాపకం చేసుకొని ఆయుష్ని, ఆరోగ్యాన్ని, మంచి నిద్రను దయచేసి మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటున్నాను. జీవము కలిగిన దేవుని పిల్లారా, మన జీవితాల్లో ఇన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని రాత్రి కాలం నుంచి మన జీవితాల్లో చేసిన మేలులు బట్టి దేవుణ్ణి ఆరాధిద్దాము. ఆ తర్వాత మన ఆత్మలకు ఆహారంగా దేవుడే మాటలు అయితే నియమించాడు, ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధిద్దాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, స్త్రీల అందరికంటే రాజు ఎస్తేరుని ఎక్కువగా ప్రేమించెను, కన్యల కన్యకల అందరికంటే ఆమె అందు అతని వలన దయాదాక్షిణ్యం పొందిన రాయబడింది. దేవుని పిల్లలు, ఇక్కడ మనం చూడగలిగితే ఎస్తేరు ఈవిడ ఒక సామాన్యమైన స్త్రీ. రాజు కోటలేకి రాజు రా రాజు భారీగా ఎన్నిక చేయడానికి కొన్ని లక్షల మంది అనుకోవచ్చు, వేల మంది అనుకోవచ్చు కన్యకలు రాజ్యానికి తేబడ్డారు. దేవుని పిల్లలారా, మరి కన్యకలందరూ కూడా మరి అనేకమైన ఈరోజు సబ్బులని సుండిపిండి అని ఎలాగొచ్చిందో ఆనాటి కాలంలో అనేక వస్తువుల వలన ఆ రాణిల దగ్గర దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు శుద్ధి చేసి తర్వాత రాజు దగ్గరికి తీసుకెళ్ళి నుంచో పెడితే రాజు ఎవరినైతే ఇష్టపడతారో ఆమెని రాణిగా చేసి రాజుకొచ్చి ఇచ్చి వివాహం చేయటం అనేది జరిగింది. దేవుని పిల్లరా, అలాగనే చాలామంది కన్యకలతో పాటు మరి ఎస్తేరు రాణి అనే ఆవిడని కూడా తీసుకురాబడింది. ఈ ఎస్తేరు అనే రా ఈ రాణి ఆభరణాలు ధరించేటప్పుడు అందంట, నాకొద్దు నాయనా అందంట. సరేనని చెప్పేసి నపుంసకులు కూడా ఏం చేశారు, ఇంకా ఆభరణాలు ఎక్కువ ధరించకుండా కొంచెం ఆభరణాలు పెట్టుకొని ఎక్కడికి పోయిందంటే రాజు ఎదుటికి నిలబడిందంట. రాజు ఎదుట నిలబడే తలికి ఆమెను చూసంట రాజు ప్రేమించాడంట. మరి అంతమంది కన్యకలు అన్ని ఆభరణాలు పెట్టుకొని రాజు ముందు నిలబెడితే అతని మనసు వాళ్ళ మీదకి ప్రేరేపింపబడలేదు. కానీ దేవుని పిల్లరా, ఎస్తేరు రాణి పోగానేనంట అలంకారం పెద్ద లేదు, అయినా ఆమెను ప్రేమించాడంట. కేవలం ఎందుకు ఆమెను ప్రేమించాడు, ఆమె మీద ఎందుకు దయగలిగిందంటే దేవుని యొక్క శక్తిని ఆమె ఆభరణాలుగా ధరించింది. దేవుని పిల్లరా, దేవుని యొక్క శక్తి ఆమెలో ఆమెలో ఉంచి ఒక ఏ విధంగా అయితే లైట్ ఏ విధంగా వెలుగును వెగజెందుతుందో ఒక లైటు ఆమె శరీరంలో ఉంచి ఆమె ముఖంలో ఉంచి ఒక తేజస్సు అనేది బయ బయటకు వస్తుంది దేవుని పిల్లరా. ఎప్పుడైతే ఆ తేజస్సును చూశాడో, నిజంగా ఆమె ముఖంలో ఉన్న కాంతిని చూశాడో, రాజు ఏం చేశాడంటే ఎస్తేరుని ప్రేమించాడంట. దేవ రాజు యొక్క దయా దాక్షిణ్యం కూడా ఆమె మీద ఉన్నది అని రాయబడింది దేవుని పిల్లారా. అలాగనే కుటుంబంలో కూడా స్త్రీ కూడా దేవుని పిల్లారా ఎప్పుడు చిరునవ్వుతూ ఆమె ముఖం ఎలా ఉండాలంటే ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా ప్రకాశిస్తూ ఉంటే నిజంగా ఆ ఇంటికి ఎంతో శుభం అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. మనం ఏదైనా షాపింగ్ వెళ్ళినప్పుడు కూడా చూడండి మీరు, వాళ్ళు అక్క ఏం కావాలా అన్న ఏం కావాలని చెప్పేసి ఎక్కువ ఆడవాళ్ళని బట్టల దగ్గర కానీ షాపులో ఎందుకు పెడుతుంటారంటే నవ్వుతూ పిలవటం వలన ఏంటంటే ఎదుటి వ్యక్తికి కూడా తీసుకోవాలా వెళ్ళాలనిపించింది. విసుగ్గా కోపంగా ఏం కావాలో చెప్పు అన్నప్పుడు ఆ షాప్కి వెళ్తాను కూడా మనం ఇష్టపడం దేవుని పిల్లారా. అలాగనే కుటుంబంలో కూడా ఒక స్త్రీ ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఆ కుటుంబ జీవితయాత్ర సాగిస్తుంటే కుటుంబంలో అందరికీ ఆరోగ్యము క్షేమం కలిగి ఉంటారు. ఒక రాజు ఎలాగైతే దేవుని పిల్లారా ఒక ఎస్తేరు రాణిని చూసినప్పుడు ప్రేమించి ఆమె దయ ఆ రాజు యొక్క దయాదాక్షిణ్యం ఆ స్త్రీ మీద చూపాడండి దేవుని పిల్లారా. నీ కుటుంబంలో నీ బిడ్డలు నువ్వు కూడా ఒక భక్తి జీవితం కలిగి నువ్వు ప్రకాశిస్తున్నప్పుడు నీ భర్త వలన బిడ్డల వలన అలాంటి ప్రేమ పొందే అవకాశం ఉంటుందని వీటిని జ్ఞాపకం చేసుకుని దేవుని పిల్లారా, ఎంతమంది అయితే తల్లి తండ్రులు భార్యాభర్తల మధ్యన ఐక్యతలకు ఇంట్లో గొడవలు పడుతున్నారు, అట్టి వారందరూ కూడా ఇలాంటి స్థితి కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అనేక మంది స్త్రీలు రాజు దగ్గరికి తేబడినప్పుడు తండ్రి, ఇదిగో ఎస్తేరును చూసినప్పుడు నైనా రాజు ఆమెను ప్రేమించి దయా దాక్షిణ్యం ఆమె మీద చూపినట్టు నువ్వు చెప్తున్నావు తండ్రి. ఆమె భక్తి అనే ఒక భక్తిని ఆమె ఆభరణాలుగా ధరించడం వలన తండ్రి ఆమె ముఖము ప్రకాశిస్తుంది కనుక నా తండ్రి ఆ ప్రకాశము చూసినప్పుడు నిజంగా రాజు ఆమెని ప్రేమించి ఒక రాణిగా తయారు చేశాడు నాయన. కుటుంబంలో కూడా స్త్రీ కూడా తండ్రి ఉదయం లెగిసినది సాయంత్రం మొదలుకొని భక్తి అని ఒక ఆభరణాలు ధరించినదై ఇంట్లో ప్రకాశిస్తూ ఉండే విధంగా నా తండ్రి అట్లాంటి స్త్రీలుగా భూమి మీద ఉండటానికి ప్రతి బిడ్డకి అలాంటి స్థితిని మీరు అనుగ్రహించమని అడుగుతూ, కుటుంబంలో ఇదిగో భార్యాభర్తల మధ్యన పిల్లా పాపల మధ్యన ఐక్యత కలిగి ఉండటానికి నా తండ్రి భక్తి అనే ఒక ఆత్మనైన పరిశుద్ధాత్మ కుటుంబాల మీద కుమ్మరించి శాంతి సమాధానాలతో కుటుంబాలు ఉన్నట్టు సహాయం చేయమని అడుగుతురైనా. బిడ్డల చదువుల నిమిత్తం ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళ్ళి వస్తుండగా నీ దయా కనికరం బిడ్డల మీద ఉంచి మంచి ఆరోగ్యం ఇచ్చి బిడ్డలను కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.